సదర్ అంటే కదర్ అని నిరూపించిన, మునుగోడు గడ్డ మీద నిరూపించినటువంటి గొల్ల కుర్మ సోదరులందరూ కూడా పేరు పేరున నమస్కారాలు. ముఖ్యంగా చాలా చాలా ఏరియాలో సదర్ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఆ కార్యక్రమాల్లో ఒక లీడరు ఎవరో సహకరిస్తే మరి ఒక కార్యక్రమాలు జరుగుతున్న సందర్భాలు చూస్తూ ఉన్నాం. ఇక్కడ మాత్రం ఈ మండలంలో సదర్ కార్యక్రమం జరుగుతుంటే ఊరూరున ఈ మండలానికి సంబంధించినటువంటి లీడర్లందరూ కూడా, మరి గొల్ల కుర్మ సోదరులందరూ కూడా డబ్బులు ఎవరంతరాలు పోగు చేసి సుమారు 10 లక్షల రూపాయలు పోగు చేసి ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించినందుకు పేరు పేరున మీకు పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా ఈ కార్యక్రమంలో మరి పాలు పంచుకున్నటువంటి నీతి నిజాయితీకు మారుపేరైనటువంటి మన ప్రియతమ నాయకుడు మరి రాజగోపాల్ రెడ్డి గారికి, అదే రకంగా మన ఉమ్మడి జిల్లాకు మన కుటుంబానికి పెద్దలుగా ఉన్నటువంటి బడుగు లింగన్న గారికి, కాసం గారికి, మరి సత్యవన్న గారికి పేరు పేరున అందరూ కూడా మనందరూ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈరోజు మరి సోదరుడు వెంకన్న గారు ఈ ప్రాంతంలో స్థలం అడిగిండు. స్థలంతో పాటు మరి భవనానికి కూడా నిధులు కేటాయించి మరి ఇక్కడ పెద్ద భవనం కట్టవలసిందిగా ఎమ్మెల్యే గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. కాబట్టి ఏదేమైనప్పుడు కూడా మా యాదవులు నీతి నిజాయితీకి మారుపేరు, మరి కదర్కు సదర్కు మారుపేరు, మరి ఓపికకు మారుపేరు, మరి ధైర్యానికి మారుపేరు. అలాంటి యాదవులు మాట ఇస్తే తప్పకుండా కడవరకు వ్యవస్థలు ఏ వ్యవస్థలో ఉన్నా, ఏ పార్టీలో ఉన్నా, ఏ నాయకుని నమ్ముకున్నా ఆ యొక్క సిద్ధాంతానికి, ఆ నాయకునికి కట్టుబడి పనిచేస్తారు తప్ప మాట తిప్పకుండా మడవ తిప్పకుండా ముందుకు పోతారని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏ రకంగా అయితే మీరు మరి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి పెద్ద ఎత్తున విరాళాలు ఇచ్చేసి ముందుకు సాగి విజయవంతం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. రేపు రాబోయేటువంటి రోజుల్లో కూడా మీ గ్రామాల్లో మరి నిలబడేటువంటి పేద గొల్ల కుర్మలకు కానీ, పేద మరి నాయకులకు కానీ మీరు సహాయం చేసి అదే రకంగా మరి గొల్ల కుర్మల ఐక్యతను చాటాలని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా ఈ గొల్ల కుర్మ మరి మునుగోడు ముద్దు బిడ్డలందరూ కూడా మరొకసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై జై యాదవ్, యాదవ్.